ఆయన ఒక మైనారిటీ వర్గం నుంచి వచ్చినప్పటికీ చదువుకున్న ప్రాముఖ్యతను గ్రహించి, చదువుకుంటే ఎటువంటి పరిస్థితి నుంచైనా మనం బాగుపడవచ్చు అన్న సంకల్పంతో మంచిగా చదివి, జర్నలిజం చేసి, ముస్లిం కమ్యూనిటీ యొక్క డెవలప్మెంట్ కోసం వర్క్ చేస్తూ, హిందూ ముస్లిం యూనిటీ గురించి వర్క్ చేసుకుంటూ, ఫ్రీడమ్ ఫైటర్గా చేస్తూ, అదేవిధంగా కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో మెంబర్గా దాదాపు ఐదు కమిటీలకి ఆయన సభ్యుడిగా ఉన్నాడు. మన భారత రాజ్యాంగం ఏదైతే మనము కమిటీస్ వేసుకున్నామో, డ్రాఫ్టింగ్ కమిటీస్, ఆ డ్రాఫ్టింగ్ కమిటీస్లో ఈయన ఉంటూ ప్రస్తుతం మన భారత దేశం ఎలా ఉండాలి, కాన్స్టిట్యూషన్ ఎలా ఉండాలని ఆలోచించి కొన్ని మంచి ప్రిన్సిపల్స్ ఇన్కార్పొరేట్ చేశారు ఆయన. ఈ విధంగా ఫస్ట్ ఎడ్యుకేషన్ మినిస్టర్గా పనిచేస్తూ, ఇప్పుడు మనం అంటాం, ఏదైనా పిల్లవాడిని అడిగితే నేను ఎక్కడ చదువుకోవాలంటే నాకు ఐఐటిలో బీటెక్ చేయాలని చాలామంది చెప్తూ వస్తున్నారు. మనం ఆంధ్రాలో అయితే 10th class అయిపోగానే ఇంటర్మీడియట్ ఫస్ట్ తీసుకునేది ఐఐటి. ఒక 11 పారామీటర్స్ తీసుకొని మనం స్టడీ చేస్తే ఎడ్యుకేషన్ పారామీటర్లో చాలా బ్యాక్వర్డ్గా ఉన్న కమ్యూనిటీ ముస్లిం కమ్యూనిటీ అనేది. ఇప్పటికీ కూడా చదువుకున్న బ్యాక్వర్డ్నెస్ మూలంగా చదువులో ఇంకా ఎక్కువ రాణించలేకపోతున్నారు. కాబట్టి పిల్లలకి ఈ విషయం ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, చదువుకుంటే మీరు ఎటువంటి పూర్ బ్యాక్గ్రౌండ్ ఉన్నా, ఎటువంటి బ్యాక్గ్రౌండ్లో ఉన్నా చదువు కలిగి మంచి వాల్యూస్ నేర్చుకుంటే ఆటోమేటిక్గా మనం డెవలప్ అయ్యేందుకు అవకాశం ఉంటుంది. రెండోది.